హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఈ వీడియోలో ఎన్టీఆర్ భరోసాకు సంబంధించి దానికి లింక్ అయ్యే విషయానికి సంబంధించి ఈ వీడియోలో చెప్పుకుందాము. మొదటిసారి చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, విషయం నచ్చింది అనిపిస్తే ఒక లైక్ కూడా చేయండి. ఎన్టీఆర్ భరోసా పెన్షన్కి సంబంధించి లింక్ ఉండే విషయము ఏంటి అంటే, మనం సదరం స్లాట్స్, మనకి సదరం సర్టిఫికేట్ ఉంటేనే మనకి వికలాంగుల పెన్షన్ కానీ, లేదా మంచానికే పరిమితమైనటువంటి, అంటే మనకి ఉదాహరణకి పెరాలసిస్ అంటాం కదా, అట్లా మనకి మంచానికే పరిమితం అయిపోయి ఉండేటటువంటి పెన్షన్ కానీ, అంటే 15,000 రూపాయల పెన్షన్ కానీ, ప్రస్తుతానికి మనకు వస్తున్నటువంటి 6,000 రూపాయల పెన్షన్ కానీ, ఇవి రావాలంటే ప్రతి ఒక్కరికి సదరం సర్టిఫికేట్ ఉండాలి. దానికి సంబంధించి సంబంధిత పర్సంటేజ్ కూడా ఉండాలి. సో మరి ఈ పెన్షన్లు అప్లై చేసుకోవాలంటే మనకు సదరం సర్టిఫికేట్ కావాలి కాబట్టి ఈ సదరానికి సంబంధించి సదరం సర్టిఫికేట్ పొందాలి అనుకుంటే మనకి సదరం స్లాట్స్ అనేది ముందుగా మనం ఈ నవంబర్ 14 నుంచి మనకి సదరం స్లాట్స్ బుక్ చేసుకోవడానికి మనకి ఆప్షన్ అయితే ఇవ్వబోతున్నారు. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మనం చెప్పుకుందాము. ఇలాంటి విషయాలు మిస్ కాకుండా ఉండాలనుకుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ కూడా చేయండి మీకు ఏదైనా విషయం నచ్చింది అనిపిస్తే. సో ఇది సదరం స్లాట్కి సంబంధించి మనకి ప్రతి 3 నెలలకు ఒకసారి మనకి ముందస్తుగా సదరం స్లాట్స్ అనేది బుక్ చేసుకోమని మనకి ఆప్షన్ అయితే ఇస్తూ ఉంటారు. సో ఈ సదరం స్లాట్ మనం బుక్ చేసుకున్న తర్వాత మనకి ఏ సంబంధించినటువంటి డిజబిలిటీ అంటే మనకి వికలాంగులలో మనకి మెంటల్ రిటార్డేషన్, మెంటల్ ఇల్నెస్, ఆర్థోపెడికల్గా, అదేవిధంగా హీరింగ్ ఇంపైర్మెంట్ అంటే మనకి వినికిడి సమస్య, దృష్టికి సంబంధించి సమస్య అంటే విజువల్ ఇంపైర్మెంట్ ఇట్లా సమస్య ఇలా ఉంటుంది కదా. వీటికి సంబంధించి మనకి ఎటువంటి వికలాంగతత్వం మనకి ఉంది అనేది మనకి నిర్ధారించుకొని గ్రామ వార్డు సచివాలయాల్లో కానీ మీ సేవా సెంటర్ల ద్వారా కానీ మనము ఈ నవంబర్ 14 నుంచి ప్రారంభమయ్యేటువంటి సదరం స్లాట్స్ అనేవి మనం బుక్ చేసుకోవాలి. జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, స్లాట్ బుక్ చేసుకునేటప్పుడు మనకి ఏదైతే మనం వికలాంగులు అనుకుంటామో దానికి సంబంధించినటువంటి ఆప్షన్ అయితే మనం కరెక్ట్గా ఎంచుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఎందుకంటే ఈ స్లాట్ బుక్ చేసుకున్న తర్వాత మనకి అక్కడ మనకి దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్స్ లిస్ట్ అంతా చూపిస్తుంది, ఖాళీలు ఉన్నాయా లేదని కూడా మనకి చూపిస్తుంది. సో మనకి సంబంధించినటువంటి మన దగ్గరలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రులు ఎక్కడున్నాయి, ఎక్కడ ఏ రకమైన డిజబిలిటీ అంటే చూపుకి సంబంధించి కొన్ని హాస్పిటల్స్లో మాత్రమే చూడడం జరుగుతుంది, వినికిడి సమస్యకి సంబంధించి కొన్ని హాస్పిటల్లో మాత్రమే చూడడం జరుగుతుంది. అదేవిధంగా ఆర్థోపెడిక్ అంటే మనకి ఎముకల సమస్య అంటే కాళ్ళు చేతులు వంకర ఇట్లా ఈ సమస్యలకు సంబంధించి కొన్ని హాస్పిటల్స్లో మాత్రమే స్పెషలిస్ట్స్ ఉంటారు కాబట్టి అక్కడ మాత్రమే మనకి పరీక్ష చేయడం జరుగుతుంది. కాబట్టి సదరం స్లాట్ అప్లై చేసుకునేటప్పుడు ఖచ్చితంగా మనకి ఎటువంటి వికలాంగుల తత్వం అనేది మనకి ఉందని అనుకుంటామో అదే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. అవి ఏ హాస్పిటల్స్లో అందుబాటులో ఉన్నాయో అక్కడ మాత్రమే మనము స్లాట్ బుక్ చేసుకోవాలి. సో ఈ స్లాట్ బుక్ చేసుకోవాలంటే తప్పనిసరిగా ఎవరైతే ఆ వికలాంగులు ఉంటారో, డిజబిలిటీ పర్సన్ అంటే డిఫరెంట్లీ ఏబుల్డ్ పర్సన్స్ ఉంటారో వాళ్ళకి సంబంధించి ఆధార్కి మొబైల్ నెంబర్ ఖచ్చితంగా లింక్ అయి ఉండాలి. అట్లా లింక్ అయి ఉంటేనే మనకి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ద్వారా మనము లోపలికి ఎంటర్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఆధార్కి లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్ ఉండాలి. మిగతా వివరాలన్నీ కూడా మనము ఆ స్లాట్ బుక్ చేసే సమయంలో మనము ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనకి కరెక్ట్ అయినటువంటి మన ఏదైతే స్లాట్ బుక్ చేసుకోవాలనుకుంటామో ఆ డిజబిలిటీని అయితే సెలెక్ట్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. సో ఇలా స్లాట్ బుక్ చేసుకున్న తర్వాత మనకు సంబంధించినటువంటి హాస్పిటల్లో ఏ రోజున ఎప్పుడు రావాలి అని చెప్పేసి మనకి బుక్ చేసిన తర్వాత మనకి టైంతో సహా మనకి రావడం జరుగుతుంది. సో ఆ రిసిప్ట్ తీసుకొని ఏదైతే నిర్ణయించబడినటువంటి తేదీ ఉంటుందో ఆ తేదీన మనం అక్కడ హాస్పిటల్లో ఆ డాక్టర్ వారి వద్ద హాజరవ్వాల్సిన అవసరం అయితే ఉంటుంది. సో వాళ్ళు మనకి అక్కడ చెక్ చేసిన తర్వాత ఎన్ని రోజుల్లోగా మీకు సదరం సర్టిఫికేట్ వస్తుంది అనే విషయాన్ని కూడా మనకి తెలియజేస్తారు. సో మనం ఎక్కడైతే అప్లై చేసుకున్నామో జనరల్గా లేదంటే గ్రామ వార్డు సచివాలయంలో కూడా వచ్చి మనము ఆ సదరం సర్టిఫికేట్ మనకి డౌన్లోడ్ చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. సో అందులో మనకి 40% కంటే తక్కువ వచ్చినట్లయితే మనకి ఎటువంటి పెన్షన్ కూడా మనకు రాదు. సో 40% నుంచి పైబడి ఉంటేనే మనకి పెన్షన్కి ఎలిజిబిలిటీ అవుతాము. సో 40 నుంచి 79% వరకు ఉన్నట్టయితే మనం 6,000 రూపాయల పెన్షన్కి అయితే మనం ఎలిజిబుల్ అవుతాము. 80% దాటినట్టయితే 80% దాటి అది కూడా మనకు మంచానికే పరిమితమైనటువంటి మస్కులర్ డిజార్డర్స్ అంటే పెరాలసిస్ ఇట్లా మంచం నుంచి కదలలేని స్థితిలో ఎవరైతే ఆ రకమైన స్థితిలో ఉంటారో వాళ్ళకి మనకి హాస్పిటల్ ద్వారా డిఎంహెచ్ఓ పెన్షన్ కింద మనకి హాస్పిటల్ లేదా పిహెచ్సి నుంచి వాళ్ళు రికమెండ్ చేయడం జరుగుతుంది. 6,000 రూపాయల పెన్షన్స్కి అయితే మాత్రమే మన సచివాలయంలో అయితే అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. సో త్వరలోనే మనకి ఒకటి ఒకటి పెన్షన్స్ అనేది రిలీజ్ చేయబోతున్నారు కాబట్టి అన్ని రకాల పెన్షన్తో పాటు ఎవరైతే సదరం సర్టిఫికేట్ పొంది 40% కంటే 40 ఉండాలి లేదా 40 కంటే అధికంగా ఎవరైతే శాతం అనేది పర్సంటేజ్ వస్తుందో వాళ్ళకైతే ఖచ్చితంగా పెన్షన్కి అయితే అర్హుల కింద భావింపబడతారు. అటువంటి వారికి రేపు పెన్షన్ ఆప్షన్ ఎప్పుడైతే మనకి అప్లై చేసుకోమని సచివాలయంలో ఇస్తారో వాళ్ళందరూ కూడా ఈ 6,000 రూపాయల పెన్షన్కి అయితే సచివాలయంలో అప్లై చేసుకోవచ్చు. మిగతా 15,000 రూపాయల పెన్షన్స్ మిగతా అన్నీ కూడా డిఎంహెచ్ఓ పెన్షన్స్ అంటే ఆరోగ్య కేంద్రాల ద్వారా అయితే అప్లై చేయడం జరుగుతుంది. డాక్టర్ల ద్వారా వాళ్ళు సిఫార్సు చేసిన మేరకు పెన్షన్లు అయితే రావడం జరుగుతుంది.
ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన ప్రధానమైన విషయం ఏంటంటే సదరం సర్టిఫికేట్ ఉన్నంత మాత్రాన పెన్షన్ అయితే మనకు రాదు.
మనకి సచివాలయాల ద్వారా పెన్షన్ అప్లై చేసుకోమని ఆప్షన్ ఇచ్చినప్పుడు మాత్రమే ఈ సదరం సర్టిఫికేట్ సమర్పించి అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఆ విషయాన్ని నేను మరలా తెలియజేస్తాను.
కాబట్టి 15,000 రూపాయలు రావాలన్నా 6,000 రూపాయలు రావాలన్నా మన సదరం స్లాట్ అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈ సదరం స్లాట్ అనేది ఈ నవంబర్ 14వ తారీఖు నుంచి అప్లై చేసుకోవచ్చు. త్వరగా వెళ్ళిన వాళ్ళకి మనకి స్లాట్స్ ఉంటాయి. సో మనకి రష్లో టికెట్స్ ఎట్లాగా అయిపోతూ ఉంటాయో అదేవిధంగా ఇవి కూడా స్లాట్స్ అనేవి లిమిటెడ్గా ఉంటాయి. కాబట్టి త్వరగా వెళ్ళిన వాళ్ళకి స్లాట్ బుక్ అవుతుంది, లేట్ అయిన వాళ్ళకి మనకి వెయిటింగ్ లిస్ట్ కూడా వచ్చేస్తుంది. సో ఎప్పుడైతే మరలా డాక్టర్స్ అవైలబిలిటీగా ఉంటారో ఆ వెయిటింగ్ లిస్ట్ అనేది పలానా తేదీని రావచ్చు అని చెప్పేసి మరలా మనకి కన్ఫర్మేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి త్వరగా వెళ్తే మనకి త్వరగా చెకప్ చేయించుకోవడానికి అయితే వీలు పడుతుంది అనమాట. సో ఈ సదరం స్లాట్స్ అనేది ఖచ్చితంగా అవసరం ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరి అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా ఈ వీడియో ద్వారా మీకు తెలియజేయడం అయింది. ఇలాంటి మరిన్ని విషయాల కోసం అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.